జై శ్రీకృష్ణ. KVL CHANNEL కు స్వాగతం. అనంత విజయం రాజా కుంతీ పుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషామణిపుష్పకౌ. అర్థం: ఇది శ్లోకం ధృతరాష్ట్రుడితో సంజయుడు పలికెను. కుంతిపుత్రుడు మరియు మహారాజైన యుధిష్ఠిరుడు అనంత విజయము అనే శంఖమును పూరించెను. న నకుల సహదేవులు సుఘోష మణిపుష్పకము అనే శంఖములు పూరించిరి.
కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః.
అర్థం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. గొప్ప ధనుర్ధారి అయిన కాశీరాజు, మహారథుడైన శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాట మహారాజు, ఓటమి ఎరుగని సాత్యకి తమ శంఖములను పూరించిరి.
ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహు శంఖాన్ దద్మౌ పృథక్ పృథక్.
అర్థం: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను. ద్రుపద మహారాజు, ద్రౌపది యొక్క ఐదుగురు కుమారులు, భుజబలుడు, సుభద్రాతనయుడైన అభిమన్యుడు తమ శంఖములను పూరించిరి.